హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసరికి జీవామృతం తయారీ విధానం, అదేవిధంగా దాని ఉపయోగం గురించి మీకు ఈ వీడియోలో అందిస్తాను. అలాగే మనము ప్రకృతి వ్యవసాయం కానీ ఆర్గానిక్ వ్యవసాయం కానీ చేసేటప్పుడు మనము కెమికల్ యూజ్ చేయకుండా ఇలా అస్త్రాలు తయారు చేసుకొని ఉపయోగించినట్లయితే పురుగులు కానీ తెగులు కానీ కంట్రోల్ చేసుకోవచ్చు. అలా రాబోయే కాలంలో ప్రతి ఒక్క అస్త్రం గురించి, తయారీ విధానం, ఉపయోగం గురించి కూడా మీకు వీడియోని అందిస్తూ ఉంటాను. కాబట్టి మీరు వీడియోని చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీరు చేసే లైక్, సబ్స్క్రైబ్ వల్ల నాకు చిన్న ఇన్స్పిరేషన్స్ లభిస్తుంది. అలాగే మీకు కావలసిన మరిన్ని అస్త్రం గురించి చెప్తాను ఇంకా రాబోయే వీడియోలో. ఆ అస్త్రాలు ఏంటంటే మనకు ఘనజీవామృతం, అదేవిధంగా జీవామృతం, నిమ్మాస్త్రం, కోడిగుడ్డు నిమ్మరసం, అలాగే బీజ అమృతం, పంచగవ్య, తర్వాత అగ్ని అస్త్రం, బ్రహ్మాస్త్రం, ఇవన్నీ అస్త్రాలు ఉన్నాయి. ఈ అన్ని అస్త్రాల గురించి ఒక్కొక్కటి వీడియోని మీకు అందిస్తాను. కాబట్టి వీడియోని తప్పకుండా చూడండి. చూసి మీరు నేర్చుకొని మీరు కూడా మీ ఇంట్లో కానీ మీ పొలంలో కానీ తయారు చేసుకొని స్ప్రే చేసుకున్నట్లయితే పురుగులు కానీ తెగులు కానీ కంట్రోల్ చేసుకోవచ్చు. సో జీవ అమృతం దాని తయారీ విధానం, దాని ఉపయోగం గురించి చెప్తాను. సో మనకు ఇప్పుడు జీవామృతం తయారు చేసేటప్పుడు కావలసిన పదార్థం ఫస్ట్ ఏం చేయాలంటే 200 లీటర్ వచ్చేటట్టు పెద్ద డ్రమ్ తీసుకోవాలి, ప్లాస్టిక్ డ్రమ్స్. అలాగే 200 లీటర్ వాటర్ తీసుకోవాలి. ఒక 10 కిలోల ఆవు పేడను తీసుకోవాలి. అలాగే 10 లీటర్ ఆవు మూత్రం తీసుకోవాలి. అలాగే 2 కిలోల బెల్లం. ఈ జీవామృతానికి తెల్ల బెల్లం ఉపయోగిస్తే మంచిది. 2 కిలోల బెల్లం. అలాగే మనకు 2 kg శనగపిండి, లేదంటే పప్పు దినుసుల పిండి అంటాం అది. అదేవిధంగా పావు కిలో మనకు పుట్టమట్టి కానీ ఆ అడవి మట్టి కానీ, తర్వాత చెరువుల మట్టి అంటాం, అవి కలపాలి. అవి ఎందుకంటే అందులో ఆర్గానిజం ఉంటుంది, మైక్రో ఆర్గానిజమ్స్ ఉంటుంది. అవి ఉండడం వల్ల చాలా ఉపయోగపడుతుంది, ఫర్మెంటేషన్స్ చేయడానికి తోడ్పడతాయి. కాబట్టి ఆ పుట్ట మట్టిని, చెరువు మట్టిని కంపల్సరీ పావు కిలో దాంట్లో వాడాలి. ఇవి ఇప్పుడు చెప్పినటువంటి కావలసిన పదార్థాలు. సో మరి ఇప్పుడు దాని తయారీ విధానం ఎలా అంటే, ఇప్పుడు తయారీ విధానం గురించి చెప్తాను. ఫస్ట్ ఏం చేయాలంటే మనకు ఒక 200 లీటర్ వాటర్ వచ్చేటట్టు ప్లాస్టిక్ డ్రమ్ తీసుకోవాలి. ఆ డ్రమ్లో ఫస్ట్ 200 లీటర్ వాటర్ తీసుకోవాలి. ఆ తర్వాత అందులోనే 10 లీటర్ ఆవు మూత్రం, అంటే 10 లీటర్ ఆవు మూత్రం కలుపుకోవాలి. అలాగే 10 కేజీల ఆవు పేడని, మనం ఆవు పేడని తీసుకొచ్చి అందులో కలుపుకోవాలి. అలాగే 2 కిలోల బెల్లం, తెల్ల బెల్లం అన్నాను కదా, తెల్ల బెల్లం కలపాలి. ఆ తర్వాత 2 కిలోల శనగపిండి, పప్పు దినుసుల పిండి అంటాం, అవి కలుపుకోవాలి. అలాగే దాని తర్వాత మనకు పావు కిలో పుట్టమట్టి మట్టిని కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ డ్రమ్స్ని మనము దాదాపు 4 రోజులు అట్లా నిల్వ చేసుకోవాలి. ఈ నిల్వ చేసేటప్పుడు మనము ప్రతి ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఈ 3 టైమ్స్ మనము ఆ మూత అనేది టైట్ బిగించాలి, పెట్టాలి, అది కప్పి ఉంచాలి. కప్పిన తర్వాత ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం అది మూతని తీసేసి పెద్ద కర్ర తీసుకొని దానిని కలుపుతూ ఉండాలి. కలిపి మళ్ళీ టైట్గా పెట్టేయాలి. అలా 3 టైమ్స్ కలపాలి పెద్ద కర్రతో. కలిపిన తర్వాత ఇవి 4 రోజులకు మురిగిపోతుంది. ఆ మురిగిపోయిన తర్వాత దానిని వడపోసుకొని మన పొలంలో ఉపయోగించుకోవాలి. కాలువల ద్వారా వెళ్ళే మనము కాలువలో దాన్ని పారించవచ్చు, లేదంటే ఈ మొక్క మొదల దగ్గర పోయచ్చు. అలాగే కొన్ని కూరగాయలు ఉన్న వాటిని మనము వడపోసుకొని ఎటువంటి వాటర్ కలపకుండా ఆ 200 లీటర్ నీటిని తయారు చేసిన దాన్ని వడపోసుకొని కూరగాయల లాంటి పంటల్లో కూడా స్ప్రే కూడా చేసుకోవచ్చు. కానీ ఎటువంటి వాటర్ అనేది కలపకూడదు. ఈ విధంగా చేసినట్లయితే మొక్కలకు కావలసిన బలాన్ని అందుతాయి అన్నమాట. ఈ తెగుళ్ళు పురుగుల నుంచి బారిన పడకుండా మనం కాపాడి మొక్కలకు బలాన్ని ఇస్తాయి. కాబట్టి ఇవి ఇలా తయారు చేసుకొని ప్రకృతి వ్యవసాయం కానీ ఆర్గానిక్ వ్యవసాయం కానీ మనం సాగు చేసుకున్నట్లయితే మంచి దిగుబడి కూడా పొందవచ్చు. సో మనము చూడండి, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినటువంటి ఆ 200 లీటర్ వాటరు, ఆవు పేడ, ఆవు మూత్రం, అలాగే మనకు 2 కిలోల శనగపిండి, తర్వాత పావు కిలో పుట్టమట్టి, అట్లా అన్నీ కలిపాం చూడండి. ఈ కలిపి మనము దీనికి 4 రోజుల వరకు మనము ఇట్లా మురగబెట్టాలి. ఇప్పుడు ఇది కలిపినాం డ్రమ్లో, 200 లీటర్ డ్రమ్స్ ఉంది. ఈ డ్రమ్లో మనం కలిపినాం, కలిపి పెట్టాము. దీనికి 2 డేస్ అవుతుంది. మళ్ళీ ఇలా 2 రోజులు ఇప్పుడు నేను కలుపుతున్నాను కదా, ఇట్లా మనము ప్రతిరోజు ఉదయం, తర్వాత మధ్యాహ్నం, సాయంత్రం అలా కలుపుతూ, ఆ తర్వాత కలిపిన తర్వాత బాగా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత దీనిని ఈ కట్టెని తీసేసి మనము దీని మీద టైట్గా బట్టలు కానీ మూత కానీ పెట్టాలి.
పెట్టి అలా 4 రోజులు నిల్వ చేసుకొని ఆ తర్వాత వడపోసుకొని వివిధ పంటల్లో మనము దీనిని ఉపయోగించుకోవాలి. ఇది జీవామృతం తయారు చేసేది. చూడండి, డ్రమ్స్లో మనం పెట్టాము. ఇవి పెట్టి మనము 2 డేస్ అవుతుంది. ఇలా ఉంటుంది చూడండి. ఈ డ్రమ్ నిండా పెట్టాము. దీన్ని 4 రోజుల తర్వాత వడపోసుకొని పంటల్లో మొదల దగ్గర పోస్తాం, లేదంటే కొన్ని కూరగాయల జాతికి స్ప్రే చేస్తాం. చూడండి.